Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, railway లో కేవలం పదో తరగతి అర్హతతో ఉద్యోగం పొందే అవకాశం వచ్చేసింది. లెవెల్ వన్ ఉద్యోగాలైనటువంటి గ్రూప్ డి ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ railway రిక్రూట్మెంట్ బోర్డు నుంచి అఫీషియల్గా నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఫుల్ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా చెప్పడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు అర్హత ఉండేవారు జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీలోపు ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయొచ్చు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఏమైనా కరెక్షన్స్ చేయాలి అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చి ఆరవ తేదీ మధ్య ఆన్లైన్లో కరెక్షన్స్ అనేవి చేసుకోవచ్చు. కరెక్షన్స్ చేసేటప్పుడు మాడిఫికేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. టోటల్గా ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీ కోసం దరఖాస్తులు కోరుతూ అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్నటువంటి వారు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం వర్తించడం జరుగుతుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నవారు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. అన్ని ఉద్యోగాలకి కూడా పదో తరగతి అర్హతతో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన మరికొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ పెట్టుకోండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోస్ ఉపయోగపడుతున్నాయి అనిపిస్తే లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీరు railway లో ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే, గ్రూప్ డి ఉద్యోగమే లక్ష్యంగా మీరు ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యొక్క యాప్లో గ్రూప్ డి సిలబస్ ప్రకారం కంప్లీట్ కోర్స్ అనేది చాలా చాలా తక్కువ ఫీజుతో ఇస్తున్నాము. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకొని అందులో ఉన్నటువంటి ఈ యొక్క కోర్సులో డెమో క్లాసెస్ కూడా ఉంటాయి. చూసి నచ్చితేనే కోర్స్ తీసుకోవచ్చు. సీనియర్ ఫ్యాకల్టీతో క్లాసెస్ ఉంటాయి, అప్డేటెడ్ కంటెంట్ అయితే ఉంటుంది, మొత్తం సిలబస్ అయితే ఉంటుంది. ఆల్రెడీ సిలబస్ మొత్తం ఆల్రెడీ కోర్సులో పెట్టడం జరిగింది. చాలామంది కోర్స్ తీసుకొని బాగా ప్రిపేర్ అవుతున్నారు. మీరు బాగా ప్రిపేర్ అవ్వాలంటే వెంటనే కోర్స్ తీసుకోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీకు కోర్స్ తీసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉన్నా, అలాగే కోర్స్ తీసుకోవడం రాకపోయినా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, అందులో జాయిన్ అవ్వండి. మీ డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే గ్రూప్ అడ్మిన్కి డైరెక్ట్గా మెసేజ్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకొని వెంటనే కోర్స్ తీసుకొని బాగా ప్రాక్టీస్ చేయండి, బాగా ప్రిపేర్ అవ్వండి. మరి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంకా చాలా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. ముఖ్యంగా జోన్ వైజ్ ఖాళీలతో పాటుగా క్వాలిఫికేషన్కి సంబంధించి చాలామందికి డౌట్ ఉంటుంది. ఆ డీటెయిల్స్ కూడా క్లియర్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ నోటిఫికేషన్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇచ్చాను, అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నోటిఫికేషన్లో ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అర్హతలు అనేవి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా Assistant S and T, assistant workshop, assistant bridge, assistant carriage and wagon, assistant loco shed diesel, assistant loco shed electrical, assistant operations electrical, assistant P way, అలాగే assistant T L and A C workshop, assistant T L and A C, assistant track machine, assistant T R D pointsman B, track maintainer four అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ రిక్రూట్ చేస్తున్న అన్ని ఉద్యోగాలకి కూడా పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య ఏజ్ ఉన్న వాళ్ళు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ అయితే అప్లికబుల్ అవుతుంది, అది కూడా చెప్తాను. అలాగే టెన్త్ క్లాస్ అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నవారు, లేదా ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నవారు, లేదా ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నవారు, లేదా National Apprenticeship Certificate granted by N C V T certificate ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అంటే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ వారు కూడా ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఐటీఐ ఉండాలి అనేది అయితే లేదు, టెన్త్ పాస్ అయితే ఈ జాబ్స్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చు, మరికొన్ని ఉద్యోగాలకి కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు, tenth pass or I T I or equivalent or national apprenticeship certificate అని అడిగారు. కాబట్టి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే ఈ జాబ్స్కి మీరు ఎలిజిబుల్ అవుతారు. ఇక బోర్డుల వారీగా ఉన్నటువంటి ఖాళీల లిస్ట్ చూసుకున్నట్లయితే వెస్ట్రన్ railway ఇది ముంబైలో ఉంది, నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయి. ఇక్కడ పోస్టుల వారీ మరియు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి రిజర్వేషన్స్ వారీగా మీరు నోటిఫికేషన్లో చూసుకోవచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే జైపూర్లో ఉన్నటువంటి నార్త్ వెస్ట్రన్ railway లో మొత్తం పద్నాలుగు వందల ముప్పై మూడు పోస్టులు అయితే ఉన్నాయి. హూబ్లీలో ఉన్నటువంటి సౌత్ వెస్ట్రన్ railway లో మొత్తం ఐదు వందల మూడు పోస్టులు ఉన్నాయి. జబల్పూర్లో ఉన్నటువంటి వెస్ట్ సెంట్రల్ railway లో పదహారు వందల పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. భువనేశ్వర్లో ఉన్నటువంటి ఈస్ట్ కోస్ట్ railway లో తొమ్మిది వందల అరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. బిలాస్పూర్లో ఉన్నటువంటి సౌత్ ఈస్ట్ సెంట్రల్ railway లో పదమూడు వందల ముప్పై ఏడు పోస్టులు ఉన్నాయి. న్యూఢిల్లీలో ఉన్నటువంటి నార్థర్న్ railway లో నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు పోస్టులు ఉన్నాయి. చెన్నైలో ఉన్నటువంటి సౌతర్న్ railway లో రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. గోరఖ్పూర్లో ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ railway లో పదమూడు వందల డెబ్బై పోస్టులు ఉన్నాయి. వీటితో పాటుగా గౌహతిలో ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ ఫ్రాంటియర్ railway లో రెండు వేల నలభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. కోల్కతాలో ఉన్నటువంటి ఈస్టర్న్ railway లో పద్దెనిమిది వందల పదిహేడు పోస్టులు ఉన్నాయి. ముంబైలో ఉన్నటువంటి సెంట్రల్ railway లో మూడు వేల రెండు వందల నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే ఈస్ట్ సెంట్రల్ railway హజీపూర్లో ఉంది, పన్నెండు వందల యాభై ఒక్క ఉద్యోగాలు ఉన్నాయి. ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి నార్త్ సెంట్రల్ railway లో రెండు వేల ఇరవై పోస్టులు అయితే ఉన్నాయి. కోల్కతాలో ఉన్నటువంటి సౌత్ ఈస్టర్న్ railway లో వెయ్యి నలభై నాలుగు పోస్టులు ఉన్నాయి. సౌత్ సెంట్రల్ railway సికింద్రాబాద్లో ఉంది, పదహారు వందల నలభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. మీకు తెలుగు రాష్ట్రాల్లో పోస్టింగ్ కావాలంటే సౌత్ సెంట్రల్ railway లో ఉండే ఉద్యోగాలకు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. కానీ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అన్ని వేకెన్సీస్ యొక్క డీటెయిల్స్ కూడా కంప్లీట్గా చూసిన తర్వాతే ఈ ఉద్యోగాలకు మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీకు దగ్గర లొకేషన్లో కావాలంటే ఒక జోన్లో పెట్టాలి, అలాగే పోస్టుల సంఖ్య ఎక్కడ ఎక్కువ ఉంది, అదేవిధంగా మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తోనే జాబ్ కావాలి కాబట్టి అన్ని జోన్లలో ఉండే జాబ్స్కి మీకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. కానీ అనాలిసిస్ చేసి మీరు ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే పెట్టుకోండి. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన మరికొన్ని ఇంపార్టెంట్ డీటెయిల్స్ కూడా మనం అయితే నోటిఫికేషన్లో చూడొచ్చు. ఏజ్ అనేది జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి క్యాలిక్యులేట్ అయితే చేయడం జరుగుతుంది. సో ఏజ్ విషయానికి సంబంధించి ఆ డేట్ అనేది మీరు పరిగణలోకి అయితే తీసుకోండి. నోటిఫికేషన్లో చాలా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. అందులో కొన్ని ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు ఇప్పుడు నేను చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మెడికల్ స్టాండర్డ్స్ అయితే ఇచ్చారు. A two, A three, B one, B two, C one, C టూకి సంబంధించి మెడికల్ స్టాండర్డ్స్ ఎలా ఉండాలి అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకు ఎవరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా సరే ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఏజ్ విషయానికి వస్తే మీకు ముందుగానే చెప్పాను, పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల మధ్య ఏజ్ అయితే ఉండాలి. కానీ గతంలో వచ్చిన నోటిఫికేషన్ల ప్రకారం పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల ఏజ్ అయితే ఉండాలి. ఈ మూడు సంవత్సరాలు ఎందుకు ఎక్స్ట్రా ఇచ్చారంటే కోవిడ్ పాండమిక్ సిచ్యువేషన్ వల్ల మనకి అందరికీ కూడా టైం వేస్ట్ అయింది. అలాగే ఈ త్రీ ఇయర్స్ని కూడా కన్సిడర్ అయితే చేశారు. కాబట్టి పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఈ నోటిఫికేషన్ మాత్రమే ఇస్తున్నారు. నెక్స్ట్ నోటిఫికేషన్ నుంచి మళ్ళీ పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాలే తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈ ఉద్యోగాలకు సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అవుతుందని చెప్పాను కదా. ఓబీసీ నాన్ క్రిమీలేయర్ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే persons with bench mark disability క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది అదనంగా వర్తిస్తుంది. సో నోటిఫికేషన్ ద్వారా ఇంకా చాలా రకాల మందికి ఏజ్ రిలాక్సేషన్ అయితే వర్తిస్తుంది. ఆ డీటెయిల్స్ అయితే చూడొచ్చు. మీకు డేట్ ఆఫ్ బర్త్ పరంగా కూడా క్లియర్గా చెప్తాను. ఎవరైతే యూఆర్ మరియు ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి రెండు ఆ తరువాత నుంచి రెండు వేల ఏడు జనవరి ఒకటి మధ్య డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉన్నట్లయితే ఈ జాబ్స్కి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఎవరైతే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ క్యాండిడేట్స్ ఉంటారో వారైనట్లయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరు జనవరి రెండు నుంచి రెండు వేల ఏడు జనవరి ఒకటి మధ్య డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉంటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయితే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జనవరి రెండు నుంచి రెండు వేల ఏడు జనవరి ఒకటి మధ్య డేట్ ఆఫ్ బర్త్ కలిగి ఉంటే వాళ్ళు ఈ ఉద్యోగాలకి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ పరంగా ఈ యొక్క డేట్స్ అనేవి మీకు అప్లికబుల్ అవుతాయి. అలాగే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి ఆల్రెడీ చెప్పాను. కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్న అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఐటీఐ ఉన్న అప్లికేషన్ పెట్టుకోవచ్చు, లేదా ఇతర ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్న అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చినట్లయితే P W B D candidates, female candidates, transgender, ex service man, అదేవిధంగా S C S T candidates, minority communicate communities, economically backward class అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా టూ ఫిఫ్టీ రూపీస్ ఫీజు అనేది పే చేయాలి. ఎగ్జామ్ అనేది రాసిన తర్వాత వీళ్ళకి కంప్లీట్ ఫీజు అనేది రిఫండ్ చేస్తారు, బ్యాంక్ ఛార్జీలు అనేవి మినహాయించి. అలాగే మిగతా క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో అంటే ఓసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఉంటే వాళ్ళు ఐదు వందల రూపాయల ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది.
నాలుగు వందల రూపాయల ఫీజు అనేది ఎగ్జామ్ రాస్తే రిఫండ్ చేయడం జరుగుతుంది. బ్యాంక్ ఛార్జీలు అయితే అందులో మినహాయించడం అయితే జరుగుతుంది. ఈ ఫీజు మీరు ఎలా అప్లై చేయాలి అంటే కేవలం మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే ఫీజు కూడా పేమెంట్ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి రిజర్వేషన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా అప్లికబుల్ అయితే అవుతాయి. సో అది కూడా గమనించండి. మరి ఈ ఉద్యోగాలకి పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్ ఎలిజిబుల్లా కాదంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఈ ఉద్యోగాలకి అప్లికేషన్స్ని పెట్టుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి మరికొన్ని డీటెయిల్స్ మనం ఇక్కడ గమనించవచ్చు. చాలా డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది అంటే ముందుగా సిబిటి టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ కండక్ట్ చేస్తారు. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ C B T, P E T, document verification, medical examination ఇలాంటివన్నీ కూడా మీరు railway రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్స్లో చూసి తెలుసుకోవాలి. అలాగే ఎస్ఎంఎస్ మరియు ఈమెయిల్ ద్వారా కూడా మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఎలా కండక్ట్ చేస్తారంటే సిబిటి విధానంలో ఈ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది, అంటే ఆన్లైన్ ఎగ్జామినేషన్ అన్నమాట. మొత్తం ఎగ్జామినేషన్ అనేది తొంభై నిమిషాల సమయం ఉంటుంది. హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఇస్తారు. ఇందులో జనరల్ సైన్స్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు, మ్యాథమెటిక్స్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ముప్పై ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ మరియు కరెంట్ అఫైర్స్ నుంచి ఇరవై ప్రశ్నలు రావడం అయితే జరుగుతుంది. ప్రతి ప్రశ్నకి కూడా ఒక మార్క్ అయితే ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి one by third negative marking విధానం అయితే అప్లికబుల్ అవుతుంది. అలాగే మినిమం పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే క్వాలిఫై మార్క్స్ అనేవి యూఆర్ క్యాండిడేట్స్కి ఫార్టీ పర్సెంట్ మార్క్స్, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫార్టీ పర్సెంట్ మార్క్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి thirty percent marks, S C category అభ్యర్థులకి థర్టీ, అలాగే ఎస్టీ వారికి కూడా థర్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి రావాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి సిలబస్ కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. అంటే mathematics, general intelligence and reasoning, general science, general awareness, current అఫైర్స్కి సంబంధించినటువంటి సిలబస్ అనేది క్లియర్గా ఇవ్వడం జరిగింది. టెన్త్ స్టాండర్డ్ లెవెల్లో మీకు ఈ యొక్క సిలబస్ నుంచి ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అయితే తర్వాత కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే సిబిటి టెస్ట్ రాస్తారో వారి నుంచి వన్ is to three రేషియోలో, అంటే మనకి వేకెన్సీస్ ఉన్నాయి కదా, ఆ వేకెన్సీస్ అనేవి కమ్యూనిటీ వైజ్ టోటల్ వేకెన్సీస్ చూసి వాళ్ళు త్రీ టైమ్స్ మనకి పీఈటీ టెస్ట్కి అయితే పిలవడం జరుగుతుంది. ఇందులో చూసుకున్నట్లయితే మేల్ క్యాండిడేట్స్ అయినట్లయితే హండ్రెడ్ మీటర్స్ని టూ మినిట్స్లో థర్టీ ఫైవ్ కేజెస్ వెయిట్ని పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అంటే ముప్పై ఐదు కేజీలు ఉన్నటువంటి బరువు ఉన్నటువంటి ఒక బస్తా లాంటిది ఇస్తారు మీకు. ఆ బ్యాగ్ అనేది పట్టుకొని రెండు నిమిషాల్లో హండ్రెడ్ మీటర్స్ మీరు నడవాలన్నమాట. అలాగే వెయ్యి మీటర్ల రన్నింగ్ అనేది ఫోర్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. ఒకే ఛాన్స్ అయితే ఇస్తారు. ఇక ఫిమేల్ క్యాండిడేట్స్ అయినట్లయితే ట్వంటీ కేజెస్ ఉండేటువంటి ఒక బ్యాగ్ని హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో టూ మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. వెయ్యి మీటర్ల రన్నింగ్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో కంప్లీట్ చేయాలని చెప్పి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఎగ్జామ్ మరియు పీఈటీ టెస్ట్లు అయితే ఉంటాయి. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే పిలవడం జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వన్ is to one రేషియోలో షార్ట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. తర్వాత మనకి మెడికల్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. మరి మార్కుల నార్మలైజేషన్ ఉంటుందా ఉండదా అంటే ఖచ్చితంగా మార్కుల నార్మలైజేషన్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సిబిటి టెస్ట్ అనేది వేరియస్ షిఫ్ట్స్లో కండు కండక్ట్ చేస్తారు. అంటే మల్టిపుల్ సెషన్స్లో మనకి ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది కనుక నార్మలైజేషన్ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా అప్లికబుల్ అవుతుంది. ఈ ఉద్యోగాలకు సంబంధించి మరి మీకు ఎలిజిబిలిటీ ఉంటే ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది జనవరి ఇరవై మూడవ తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ వరకు ఆన్లైన్లో అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు క్లియర్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చదివి ఈ ఉద్యోగాలకి త్వరగా అప్లికేషన్ పెట్టండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీరు ఈ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నట్లయితే, ప్రిపేర్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే సీనియర్ ఫ్యాకల్టీతో చెప్పించినటువంటి క్లాసెస్ అనేవి మా యాప్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి యాప్ ఇన్స్టాల్ చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో railway లో ఉద్యోగం కొట్టాలంటే మాత్రం మీకు ఇదే మంచి అవకాశం. ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. All the best. Thank you for watching.